హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది వెండి పట్టీలు అండి. అలాగే మనకి ఇక్కడ రుద్రాక్షకు వేస్తారు కదా క్యాప్స్, Silver క్యాప్స్ ఇక్కడ ఉన్నాయండి. మనం వీటి గురించి తెలుసుకునే ముందు నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగచ్చు, నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు ఇవి చిన్న పిల్లలకు పట్టీలు అండి. ఇవి గజ్జల పట్టీలు అంటారు కదా, చిన్న పిల్లలకి ఇవి గజ్జల పట్టీలు. ఇది సింగిల్ గజ్జ అంటారండి. డబల్ గజ్జ అంటేనేమో ఇంకా ఎక్కువగా వస్తుంది. ఇక్కడ ఒక్కొక్క కొండికి ఒక్క గజ్జ వేసాం కదా, డబల్ గజ్జ అంటే ఒక్క కొండికి రెండు గజ్జాలు వేస్తారండి. అవి ఇంకా నీకు చాలా థిక్నెస్గా కనిపిస్తాయి, వెయిట్ కూడా ఎక్కువ అవుతుంది. సో వీటి వెయిట్ వచ్చేసి మనకి వాళ్ళు నాలుగు తులాలు చేయమని చెప్పారు. మనకి ఇది నలభై రెండు గ్రాముల ఆరు వందల మిల్లీగ్రాములు అయిందండి. ఒక రెండు గ్రాములన్నర, ఇంచుమించుగా రెండు గ్రాములన్నర మనకి వెండి అనేది ఎక్కువ అవుతుంది. కంపల్సరీగా మనం అనుకున్న వెయిట్ ఏది కూడా కాదండి. తర్వాత వచ్చేసి వీటిని వచ్చేసి మేము ఎస్ పట్టి అంటారండి. వీటిని వచ్చేసి ఎస్ పట్టి అంటారు. ఇవి చాలా గట్టిగా చాలా ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయండి. వీటి వజన్ వజను వచ్చేసి చూద్దామండి ఒకసారి. ఇది పద్దెనిమిది తులాలు చేయమని చెప్పారు. మనకి వన్ సెవెంటీ ఎయిట్ అంటే పద్దెనిమిది తులాలకి ఒక రెండు గ్రాములు తక్కువగా ఉందండి. అది కామన్, అది రెండు గ్రాములు అర తులం వరకు ఎక్కువ తక్కువ అవుతుంటాయి. సో వీటి సైజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులండి. అలాగే ఇక్కడ మనకి సేమ్ అదే మోడల్లో ఇంకొక జత కూడా చేయడం జరిగింది. వీటి సైజ్ వచ్చేసి పది ఇంచులండి. ఇవి పది ఇంచులు, ఇవి తొమ్మిది ఇంచులండి. సేమ్ డిజైన్ ఒకటే ఇంట్లోకి.
వీళ్ళు కూడా మనకి పద్దెనిమిది తులాలు చేయమని చెప్పారు. చూద్దాం ఒకసారి. సేమ్ సెవెంటీ ఎయిట్ ఒక ఆరు వందల మిల్లీగ్రాములు ఎక్కువ ఉంది. అంటే ఇందులో మనకి గ్రామున్నర తగ్గింది పద్దెనిమిది తులాలకి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి వచ్చేసి మనకి రుద్రాక్షలు వేస్తారు కదండి క్యాప్స్, Silver క్యాప్స్ అవండి. మనకి రుద్రాక్షలలో ఈ విధంగా రుద్రాక్షకి పైన కింది వైపు రెండు రెండు దిక్కుల ఈ క్యాప్స్ వేసి వెండి తీగలు అల్లుమని చెప్పారు. ఇలా కావాలి అనుకున్నప్పుడు రుద్రాక్ష తీసుకురావాలండి. మీ దగ్గర ఉన్నటువంటి రుద్రాక్ష తీసుకొని ఇస్తే దానికి తగ్గట్టుగా ఈ క్యాప్స్ అనేటివి మిషన్లో దిగుతాయి. ఈ క్యాప్స్ మిషన్లో దించిపిచ్చి దించిపించడం జరుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.